Bharatiya Janata party నలభై ఐదో ఆవిర్భావ దినోత్సవ వారోత్సవాల్లో భాగంగా బస్తీల వారీగా పార్టీ పతాకావిష్కరణలు మరియు బస్తీ బాట కార్యక్రమాలు జరిగాయి. బస్తీ బాట కార్యక్రమంలో భాగంగా గొల్ల కొమురయ్య కాలనీలో బస్తీవాసులు వాటర్ పొల్యూషన్ విషయంలో సమస్య మా దృష్టికి తెచ్చినారు. ఈ విషయంలో స్థానిక వాటర్ వర్క్స్ ఏఈని నిలదీయగా సరైన సమాధానం చెప్పలేకపోవడంతో జనరల్ మేనేజర్ గారికి ఫోన్లో విషయము తెలుపగా వారు స్థానిక వాటర్ వర్క్స్ ఏఈని చివాట్లు పెట్టి వారి సమస్య త్వరగా తీర్చమని తెలిపారు. దీనికి అధికారులు రెండు మూడు రోజుల్లోనే సమస్య తీరిపోతుందని, అప్పటివరకు మేము వాటర్ ట్యాంకుల ద్వారా ఫ్రీగా వాటరు మీ ఏరియాకు సప్లై చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమాలకు డివిజన్ BJP అధ్యక్షులు మహేష్ రామంచ మరియు పార్టీ ఆవిర్భావన దినోత్సవం డివిజన్ కన్వీనర్ యలకొండ శ్రీనివాస్ ముదిరాజ్ ఆధ్వర్యంలో నిర్వహించగా ముఖ్య అతిథులుగా parliament convener T Rajasekhar Reddy, K M Krishna, Y Suresh, telephone adviser committee member K Krishna, Angamuthu Srinivas, K Harinath Nayi, Bitla Lakshman, R Satyanarayana, Vidyamohan, Lakshmi, Paramesh, D Arun, D Lakshman, Venkataramana, Kalyan, Baba Raju, Jampala Sai Kiran, Yuvashakti auto union సభ్యులు రామ్మోహన్, విజయ్, విష్ణు తదితరులు పాల్గొన్నారు. ముఖ్య అతిథులు పతాక ఆవిష్కరించిన తర్వాత మాట్లాడుతూ సమస్య ఎక్కడుంటే ఎక్కడ BJP కార్యకర్త పనిచేయాలని, కార్యకర్తలు ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండాలని, ప్రజలకు అందుబాటులో కార్యకర్తలు ఉన్నట్లయితే రాబోయే రోజుల్లో తెలంగాణ BJP కైవసం కావడం ఖాయం అని ఈ సందర్భంగా తెలిపారు.
ఈరోజు మనం భారతీయ జనతా పార్టీ యా యాభై నాలుగవ ఫౌండేషన్ డే సందర్భంగా మనం అన్ని ఏరియాలలో పతాకాన్ని ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా బన్సీలాల్పేట యువశక్తి ఆటో యూనియన్ ఏరియాలో కూడా పతాక ఆవిష్కరణ చేసి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. అందుకని అంద ఆ విషయంలో మన పార్లమెంటు కన్వీనరు గౌరవనీయులు టి రాజశేఖర రెడ్డి గారు ఇప్పుడు మన సందర్భంగా మాట్లాడతారు.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ ఉత్సవాలు వారోత్సవాల సందర్భంగా ఈరోజు బన్సీలాల్పేట డివిజన్లో మనము ఉదయం నుండి కూడా వివిధ బస్తీలలో తిరుగుతూ పార్టీ యొక్క పతాకాన్ని ఆవిష్కరించుకుంటూ వస్తున్నాము. అదేవిధంగా జనజాగరణ అభియాన్ పేరు మీద భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ప్రజలకు ఏమేమి పనులు చేసింది అనే విషయాలు కూడా తెలియబడింది. కరపత్రాన్ని కూడా ఇచ్చుకుంటూ తిరగడం జరిగింది. ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యాలను చెబుతూ కేంద్రంలోని మోడీ గారు ప్రజలకు ఏ విధంగా సౌకర్యాలు కల్పిస్తున్నాడో, బియ్యం కానీ లేకపోతే మిగతా అన్ని రకాల ప్రాథమిక సౌకర్యాలన్నీ కూడా ఏ విధంగా అందరికీ అందుబాటులో తీసుకొస్తుందో ఆ విషయాన్ని చెప్తూ ఇంటింటికి తిరగడం జరిగింది.
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం.